హలో అండి, సింపుల్గా రసం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇన్స్టెంట్గా ఎప్పుడంటే అప్పుడు మనం టిఫిన్స్లోకి ముఖ్యంగా పప్పు చా పప్పు ఉడకబెట్టి అంత చేయాలంటే టిఫిన్స్లోకి కూడా చాలా పెద్ద పని అవుతుంది. అలా కాకుండా ముందే ఒక పొడి రెడీ చేసి పెట్టుకుంటే ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. నేను మీ Gayathri Sri matre namaha. మనం ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఏదన్నా ఇలా మీకు నచ్చిన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా విశాలంగా ఉంటే బెటరు, కొంచెం మందంగా విశాలంగా. ఇప్పుడు ఇది పెట్టుకున్నాక ఇక్కడ చూశారు కదా, అన్ని పప్పులు నేను గ్లాస్ వైజ్గా ఈక్వల్ రేషియోలో తీసుకున్నా. ధనియాలు కూడా ఒక గ్లాస్ తీసుకున్నా, మంచి ఫ్లేవర్ ఉంటే. అట్లనే మిరియాలు, అట్లనే కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటున్నా నేను. అట్లనే మనం కొంచెం బియ్యం కూడా వేసుకోవాలండి. అట్లనే జీలకర్ర, మిరియాలు, మనం రసంలో చింతపండు యూజ్ చేసిన దానివల్ల కఫం ఏర్పడకుండా మనం మిరియాలు వాడితే ఆ కఫం ఎఫెక్ట్ పోతుందండి. కంపల్సరీ వీటిలో మిరియాలు కూడా యాడ్ చేసుకుంటే మనం తినే వాళ్ళందరికీ మంచిది. ఫస్ట్ అయితే ఒక్కొక్క పప్పు పోసేస్తున్నాను. అన్నీ ఒక్కొక్కటి పోసి కలిపి పప్పులన్నీ ఫ్రై చేసుకుందాము. అట్లనే ఇది కందిపప్పు అండి. కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు. ఇప్పటి వరకు నాలుగు పప్పులు, కందిపప్పు, శనగపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు నాలుగు పోసామండి. ఒక సేమ్ రేషియోలో. కొద్దిగా శనగపప్పు మాత్రం కొంచెం తక్కువ ఉంది, అన్నం ఉన్నది పోసేసాము. దీన్ని స్లో ఫ్లేమ్లో నిదానంగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుందామండి. దీనికి టైం పడుతుంది, నిదానంగా టైం తీసుకొని వేయిద్దాము. ఇవి వేగిపోయినాయండి. మనం బంద్ చేసినా కూడా ఒకటి రెండు సార్లు కలుపుకోవాలి, లేకపోతే ఆ వేడికి అడుగున మాడిపోతాయి. ఇవి చల్లారాలి, మనం గ్రైండ్ చేయాలి కదా, అప్పటి వరకు చల్లారుతూ ఉంటాయి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొంచెం బియ్యం, ధనియాలు, ముందు ఇవి రెండు కొంచెం వేగనిద్దామండి. ఇవి ఎక్కువ టైం పడతాయి. టూ రౌండ్స్గా వేయించుకుంటే మనకి మాడకుండా అన్నీ ఈవెన్గా వేగుతాయండి. అదే ఒక్కసారి అన్నీ పోసేస్తే అడుగున మాడుతూ ఉంటాయి, పైవి తొందరగా. ఇవి ఇట్లాంటివన్నీ కొంచెం సిమ్లో ఫ్లేమ్ కొంచెం తక్కువ చేసి చేసుకుంటే బాగా వేగుతాయి. హడావిడి పడి హైలో పెడితే లోపల వేగవు, అడుగున మాడుతూ ఉంటాయి. అందుకనే నేను టూ పార్ట్స్గా పప్పులన్నీ ఒకసారి వేయించిన. ఇప్పుడు బియ్యము, ధనియాలు పోసా కదా, ఇవి ఎండింగ్ స్టేజ్లో మిరియాలు, జీలకర్ర వేస్తే చాలండి, ఎందుకంటే మిరియాలు అసలు వేస్తే అతుక్కుపోతాయి. అందుకని ఆ వేడిలో వేస్తే చాలు. బంద్ చేసినాక జీలకర్ర అయినా మాడిపోకుండా ఈ వేడిలో వేస్తే మంచి సువాసన ఉంటుంది. మరి ఏవైనా వేయించినప్పుడు ప్రతి పదార్థానికి పప్పులైనా ధనియాలైనా ఒక వాసన ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ రిలీజ్ అయితే అవి మంచిగా వేగినట్టండి. వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. ప్రతి వాళ్ళు ఒక లైక్ తప్పనిసరి వేయండి. మీ లైక్ మాకు వీడియో వేరే వాళ్ళకి వెళ్ళటానికి ఉపయోగపడుతుందండి. ఓపెన్ చేసినప్పుడే ఒక లైక్ వేస్తే బాగుంటుంది కదండి, మాకు యూజ్ అవుతుంది. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేస్తే మీకు వీడియోలు ఎప్పటికప్పుడు మా నోటిఫికేషన్స్ రూపంలో అందుతాయండి. వేగిపోయినాయండి, మంచి స్మెల్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను జీలకర్ర వేస్తున్నాను, ఎందుకంటే ఆ వేడి ఉంటుంది కదండి ఈ ప్యాన్కి, ఆ వేడికే ఈ జీలకర్ర వేగుతుంది. చాలా సన్నగా ఉంటాయి కాబట్టి. అట్లానే కోకోనట్ కూడా వేగితే బాగుండదండి, వేడిలో వేయాలంటే. ఇది ఒక్కసారి ఇట్లా వేగనిచ్చి జీలకర్రని అరోమా కోసం, అది కూడా అరోమా వస్తుంది జీలకర్ర వేయంగానే, ఎందుకంటే ఇవన్నీ బాగా వేడి ఉన్నాయి కాబట్టి ఆ వేడికి అవి త్వరగా రిలీజ్ అవుతుంది వేడయ్యి. నేను ఆల్రెడీ ప్యాన్ బంద్ చేసా చూడండి, బంద్ చేసే వేసాను. లేకుంటే బాగా వేగిపోయినా మాడిపోయినా టేస్ట్ మారిపోతుంది. అట్లనే కోకోనట్ కూడా ఈ వేడికే వేస్తున్నాను నేను. చాలా బాగుంటుందండి. పులుసులు, సాంబార్లు, అప్పటికప్పుడు పప్పుచారు పెట్టుకోవాలంటే రసాలు, ఇట్లా దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది అప్పటికప్పుడు tiffin సాంబార్ చేసుకోవాలంటే మనం కేవలం చింతపండు నానబెట్టుకొని ముక్కలు రెడీ చేసుకుంటే ఈ పౌడర్ తోటి చేయొచ్చు. ఒక పూట అది కూడా చూపిస్తాను నేను ఎలా చేసుకోవాలో, ఈ పొడి ఎట్లా యూజ్ చేసుకోవాలన్నది. అట్లనే మిరియాలు, మనం చింతపండు వాడిన ప్రతి దాంట్లో చింత మిరియాలు కొన్ని క్రష్ కూడా చేసి ఉందండి పొడి, అందుకని అన్నీ కలిపి దీంట్లో వేసేసుకున్నాను, అంత పొడి కావాలి కదా అని. ఈ ఎలా చేసుకోవాలో ఎంత పొడి పడుతుందో చూపిస్తాను నేను. చూసారు కదా బియ్యం ఎలా రోస్ట్ అయిపోయినాయో, ఇలా మామూలు బియ్యం ఉండే దానికి డిఫరెంట్గా వేగినట్టు అయిపోతాయి. ఇట్లా వేగితే కోకోనట్ కూడా ఈ వేడిలోనే వేసేసాను. దీన్ని ఇట్లా వేడిలో కొంతసేపు ఉంచుదామండి. ఇవి ఇలా వేగిన వాటిని మధ్యలో కలుపుకోవాలండి, ఎందుకంటే ప్యాన్ వేడి ఉంటే అడుగున మాడతాయి కాబట్టి ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్తిగా చల్లారేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవి వేసుకుందామండి. ఇవి కొంచెం గోరువెచ్చగైనాయి, హాఫ్ వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే పొడి కదా.
మంచిగా కావాలంటే హాఫ్ వరకు వేసుకుంటే చాలు. మిక్సీ చేసుకుని వచ్చాను. చక్కగా ఫైన్ పొడిలాగా చేసేసుకున్నాను. పించ్ ఆఫ్ కొంచెం లైట్ సన్నగా ఉంటేనే మనకి పప్పుచారు ఈ సాంబారుల్లోకి మరీ ఉండగట్టకుండా బాగుంటుంది. మొత్తానికి కావాల్సినంత చక్కగా అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని మిగతావి కూడా అన్నీ మొత్తం చేసేసుకుందాము. ఇది మొత్తం కంప్లీట్గా అన్నీ మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఈవెన్గా అన్నిటినీ పైనుంచి కిందకి పొడి మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. మనం మళ్ళీ పిండి వేరే, ధనియాల పొడి ఇవన్నీ కలిపినవి ఒక్కసారి చల్లారేదాకా ఉంచి మళ్ళీ ఈవెన్గా మిక్స్ చేసుకుంటే, కొబ్బరి ఉన్నది కదా ఇట్లా ఉండలు కట్టేదాకా అంటే వేడికి ఉండలు కడతాయి కదా, మళ్ళీ సా కొంచెం చల్లారినాక ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే ఫైన్ పౌడర్ అయిపోతుంది. ఎందుకంటే ఈ ఉండలు లాంటివి చల్లారినాక మిక్సీ చేస్తే మళ్ళీ ఫైన్గా వస్తాయి. చల్లారేదాకా, పూర్తిగా చల్లారేదాకా ఇట్లా పెడుతున్నాను నేను. మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇది చేసుకొని ట్రై చేయండి. దీన్ని పులుసు పెట్టడం కూడా నేను పులుసు, పప్పుచారులు, రసాలు వేటికైనా మల్టీపర్పస్ యూజ్ అవుతుంది. All in one అని చెప్పాలి. ఇది అన్నిట్లోకి యూజ్ అవుతుంది. ఒకసారి అది వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందని అది ఇప్పుడు చూపించట్లేదు. నెక్స్ట్ టైం అది ఈ పొడితో చేసినప్పుడు కూడా నేను మీకు వీడియో చేసి చూపిస్తాను అండి. ఇది సెకండ్ టైం నేను గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు చక్కగా అంతా ఒకటే ఈవెన్గా రావటానికి చూస్తున్నారు కదా, సగం సగమే వేసుకున్నాను. ఆల్రెడీ ఒక ట్రిప్ వేసేసాను. మనం చక్కగా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే చక్కగా ఎన్ని రోజులైనా ఉంటుంది. మనం తడి చేతులు అట్లా పెట్టకుండా మనం చక్కగా పులుసులు, పప్పుచారు, రసం, ముఖ్యంగా టిఫిన్స్ అప్పుడైతే అప్పటికప్పుడు అన్నీ ఉడకబెట్టి చేయాలంటే చాలా కష్టం కాబట్టి ఇలా రెడీగా ఉన్న దాంతో చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఈ గ్లాస్ కంటైనర్లో, ఎందుకంటే ఇది పూర్తిగా చల్లారినాకనే మిక్సీ పట్టా సెకండ్ టైము, అట్లనే దీంట్లో ఇట్లా మనం స్టోర్ చేసుకున్నామంటే నిలవ పెట్టుకోవడానికి బాగుంటుంది. మనం కరెక్ట్గా నాలుగు నాలుగు బియ్యము, కొబ్బరి, ధనియాలు ఈ ఏడింటిని ఈక్వల్ రేషియోలో తీసుకున్నాము. జీలకర్ర, మిరియాలు మాత్రం ఒక పెద్ద స్పూన్ అంతే తీసుకున్నాము. దానికే దాదాపు ఇది కేజీ జారు, కేజీ జారు అంత పౌడర్ అయిందండి.
ఈ ఛానల్ డిస్క్రిప్షన్లో WhatsApp, Facebook, Insta page links అన్నీ పెట్టడం జరిగిందండి. మీరు వాటిట్లోకి వెళ్ళి కూడా ఈ వీడియోని చూడొచ్చు. ధన్యవాదములు.